TV fifteen news స్వాగతం. సిహెచ్ఓల సమస్యలను పరిష్కారం చేయాలని ఏపీఎంసీఏ జిల్లా అధ్యక్షురాలు అనుపమ డిమాండ్ చేశారు. న్యాయమైన డిమాండ్ల సాధన కోసం స్థానిక గాంధీ పార్క్ వద్ద వైద్యారోగ్య శాఖలోని ఎన్హెచ్ఎంల వద్ద పనిచేస్తున్న సిఎస్ఓ అసోసియేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన కార్యక్రమం ఇరవై మూడవ రోజుకి చేరింది. ఈ సందర్భంగా ఏపీఎంసీఏ జిల్లా అధ్యక్షులు అనుపమ మీడియాతో మాట్లాడుతూ, ఆయుష్మాన్ భారత్ తరపున విలేజ్ హెల్త్ సెంటర్లలో పనిచేస్తున్న కమ్యూనిటీ హెల్త్ అధికారులు తమ న్యాయమైన కోరికల సాధన కొరకు గత ఇరవై రెండు రోజులుగా సమ్మె చేస్తూ తమ నిరసన తెలుపుతున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి రాంబాబు, ఈదర గోపీచంద్, ఉప్పలపాటి రంగయ్య, సిహెచ్ఓ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేను ఆయుష్మాన్ ఆరోగ్య మందిరిలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. మేము గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఎన్హెచ్ఎం బిల్ ప్రకారం సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు ఈ పథకం అనేది తీసుకురావడం జరిగింది. గ్రామాల్లో ఎంతో విలువైన వైద్య సేవలు అందిస్తున్న మేము గత ఆరు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తూనే ఉన్నాము. కానీ ఆరు సంవత్సరాల నుంచి కూడా మేము ఏ విధమైన ఒక రూపాయి అనేది పెరిగి ఒక బెనిఫిట్ అనేది పొందలేకున్నాము. ఈ రోజున మేము గత నెల ఏడవ తారీఖు నుంచి సమ్మె అనేది ప్రకటించి దశల వారీగా చేసుకుంటూ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి నిరవధిక సమ్మె అనేది కొనసాగించడం జరిగింది. ఈ రోజుకి ఇరవై రెండో రోజు వరకు మేము నిరవధిక సమ్మెను జరుపుతూనే ఉన్నాము. కానీ అయ్యా, మా పట్ల మీకెందుకు జాలి అనేది కలగట్లేదని మేము అధికారులను, ప్రజాప్రతినిధులను వేడుకుంటున్నాం. నెక్స్ట్ పిల్ల తల్లులు కూడా వచ్చి ఎంతగానో ఈ రోడ్లు ఎక్కి ఎండనక వాననక ఎంతో ఇబ్బందులు పడుతుంటే మమ్మల్ని కనీసం గవర్నమెంటు మనుషుల్లా కూడా చూడకుండా మమ్మల్ని ఇంత ఇదిగా ఇబ్బంది పడుతున్నారు నాకు అర్థం కావడం లేదు. మా పద్ధతులు ఏంటి? మేమేం అడిగాము? న్యాయమైన డిమాండ్లే కదా సార్ అడిగాము. ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన ఎన్హెచ్ఎం ఉద్యోగులకు, అంటే ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో పనిచేస్తున్న మమ్ములను గ్రాడ్యుయేట్స్గా మీరు తీసుకొని జి ఇగ్నో కోర్సులు అంటే బి సిపిసిహెచ్ సర్టిఫికేట్ కోసం ఆరు నెలలు ట్రైనింగ్ ఇప్పించి మరలా ఎగ్జామ్ పెట్టి అందులో క్వాలిఫై అయ్యి మమ్మల్ని తీసుకుంది. ఇంతలా మమ్మల్ని బాధ పెట్టడానికని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఏం చేసాం మేము? న్యాయమైన డిమాండ్లే కదా సార్ అడుగుతున్నాము. అకార్డింగ్ టు ఎన్హెచ్ఎం రూల్ ప్రకారం వన్ ఎయిటీ నైన్ క్యాడర్స్ ఉన్న ఎన్హెచ్ఎం ఎంప్లాయీస్కి మీరు ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఇచ్చారు. అయినా మిమ్మల్ని మేము ఏనాడు రోడ్డు ఎక్కలేదు. ఎంతో శాంతియుతంగా రిప్రజెంటేషన్లు ఇచ్చుకుంటూ అధికారులను, ప్రజాప్రతినిధులను అడుగుతూనే ఉన్నాము. కానీ ఏ విధమైన రెస్పాన్స్ అనేది రాలేదు. నెక్స్ట్ వచ్చేటప్పటికి జీఓఐ గైడ్లైన్స్ ప్రకారం ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన మమ్మల్ని రెగ్యులర్ చేయాలని ఉంది. అది మిమ్మల్ని మేము అడుగుతున్నాము. దాని విషయంలో మాకు సరైన స్పందన రాలేదు. అదీ కాక మేము నిరవధిక సమ్మె నిర్వహించుచుండగానే రెండు జీవోలు అనేది మీరు ఇచ్చారు. ఇన్సెంటివ్స్ అన్నీ క్లియర్ చేశామని మీరు పేపర్కి ఇచ్చారు. కానీ మాకు ఆ అకౌంట్లో రూపాయి అనేది క్రెడిట్ అవ్వలేదు. దానివల్ల మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాం. మేము సమ్మె చేస్తున్న కారణంగా మా ఉద్యోగం చేసి మా యొక్క శాలరీని మీరు ఆపారు. ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడుతున్నా మేము రోడ్డు ఎక్కి గొడవలు చేయకుండా ఎంతో శాంతియుతంగా మిమ్మల్ని అంటే ఎంతగానో వేడుకుంటున్నా కానీ మీరు మా పట్ల జాలి అనేది చూపించట్లేదు. అది కాక ఒక జీవో ఇచ్చారు మీరు, ఏంటి దాని అర్థం ఏంటి అంటే థర్టీ టూ పాయింట్ ఫైవ్ ఇచ్చి ఐదు వేలు ఇచ్చి ఎయిట్ పిఎం ఎఫ్ఆర్ఎస్ గురించి మీరు మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో పదివేల ముప్పై రెండు మంది సిహెచ్ఓస్ ఉంటే అందులో ఎనిమిది వేల ఐదు మంది అమ్మాయిలు ఉన్నారు. దేశవ్యాప్తంగా లక్ష డెబ్బై ఏಳು మంది సిహెచ్ఓస్ ఉన్నారు. ఎక్కడా ఏ రాష్ట్రంలో లేని విధంగా మాకు మాత్రమే ఎయిట్ పిఎం ఎఫ్ఆర్ఎస్ ఎలా అప్లికబుల్ చేస్తారండి మీరు? అదేవిధంగా ఎనిమిది వేల ఐదు వందల మంది అయిన మేము మేము ఏ విధంగా ఎయిట్ పిఎం ఎఫ్ఆర్ఎస్ వెయ్యాలి? ఒక్కసారి ఆలోచించండి సార్. మా గురించి, మా బాధల గురించి మీరు ఆలోచించండి. మేము రోడ్లు ఎక్కాము అంటే మా కడుపులో ఎంతో బాధ వేదన ఉండబట్టే మేము రోడ్లు ఎక్కి ఆడపిల్లలమైనా కానీ ఎండనక వాననక ఎంతో మోకాళ్ళ ఎత్తి మళ్ళీ నో రోడ్లకి ఎంతగానో మిమ్మల్ని వేడుకుంటున్నా మీ మనసు అనేది కరగడం లేదు. మేము చేసిన తప్పేంటి? దయచేసి మమ్మల్ని గుర్తించండి. మేము చేసిన సేవలేంటి అనేది మీరు చెప్పిన మాటలే వింటున్నారు కానీ ఒక్కసారి ప్రజల్లోనికి మీరు వెళ్ళండి, అడగండి సార్, పేషెంట్స్ని అడగండి, జనాల దగ్గరికి వెళ్ళండి, మా సేవలు ఎలా ఉన్నాయి అనేది ఒక్కసారి మీరు గ్రహించుకోండి. గ్రహించుకొని మేమేం చేస్తున్నాము, ఎలాంటి సేవలు ఇస్తున్నాము, బాలింతల్ని హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ అవ్వచ్చు, ట్వెల్వ్ టైప్స్ ఆఫ్ సర్వీసెస్ మేము అందిస్తున్నాము. ట్వెల్వ్ టైప్ ఆఫ్ సర్వీసెస్లో ఎన్సిడి చేస్తున్నాము, ఎన్సిడి స్క్రీనింగ్ చేస్తున్నాము, ఆర్సీహెచ్ చేస్తున్నాము, అడాల్సెంట్ కేర్ ఇస్తున్నాము, ఎల్డర్ కేర్ ఇస్తున్నాము, ఈఎన్టీ సర్వీసెస్ ఇస్తున్నాము. నెక్స్ట్ అనీమియా ముక్త భారత్ అనే ప్రోగ్రాంలో ఎన్ని గవర్నమెంట్ ప్రోగ్రామ్స్లో మేము పార్టిసిపేట్ చేశాము, ఎమర్జెన్సీ సర్వీసెస్ ఇస్తున్నాము. అన్ని సర్వీసెస్ మేము వచ్చిన తర్వాత ఎలా ఉంది, రాకముందు ఎలా ఉంది, ఎన్ని సర్వీసెస్ మేము ఇస్తున్నాం అనేది ఒక్కసారి సార్ మీరు గ్రహించుకోండి, మా బాధల్ని అర్థం చేసుకోండి. చేతులెత్తి చేతులెత్తి మిమ్మల్ని జోడించి వేడుకుంటున్నాం సార్. దయచేసి మా బాధలను అర్థం చేసుకొని మా యొక్క కడుపు బాధను తెలుసుకొని ఇప్పటికైనా మీరు కరుణించి మా పట్ల మా బాధలను తెలుసుకొని మమ్మల్ని ఆహ్వానిస్తారని కోరుకుంటున్నాం. Thank you sir.